నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు. సీఎం చంద్రబాబు అధ్యక్షతన రాష్ట్ర మంత్రి మండలి సమావేశం. కీలక నిర్ణయాలు తీసుకున్న కేబినెట్. నెలలో 4 రోజులు ఎమ్మెల్యేలు పల్లెనిద్ర చేయాలని ముఖ్యమంత్రి ఆదేశం. మైనార్టీలకు ద్రోహం చేసిన కూటమి ప్రభుత్వం వక్ఫ్ సవరణ బిల్లుతో మైనార్టీల ఆస్తులకి రక్షణ ఉండదు, వైసీపీ నేతల వ్యాఖ్యలు. చట్టాలను ఉల్లంఘించిన వారికి రెడ్ బుక్. పాస్టర్ ప్రవీణ్ మృతిపై పారదర్శకంగా విచారణ, మంత్రి లోకేష్ వెల్లడి. గుంటూరులో అందుబాటులోకి వచ్చిన స్విమ్మింగ్ పూల్ వేసవి కాలంలో నగర ప్రజలు సద్వినియోగం చేసుకోవాలని ఎమ్మెల్యే మాధవి, మేయర్ సజ్జిలా సూచన. సీఎం చంద్రబాబు అధ్యక్షతన సచివాలయంలో మంత్రివర్గ సమావేశం జరిగింది. సమావేశంలో పలు కీలక అంశాలకి ఆమోదం తెలిపారు. ఆంధ్రప్రదేశ్ డ్రోన్ కార్పొరేషన్ ని Andhra Pradesh state fibre net limited నుంచి విడతీసి స్వతంత్ర సంస్థగా ఏర్పాటు చేసేందుకు కేబినెట్ ఆమోదం తెలిపింది. రాష్ట్రంలో డ్రోన్ సంబంధిత అంశాలన్నిటికీ నోడల్ ఏజెన్సీగా ఏపీడీసీ వ్యవహరించనుంది. అదేవిధంగా కేబినెట్ ఆమోదం తెలిపిన అంశాలు ఇలా ఉన్నాయి. అనకాపల్లి జిల్లాలోని డిఎల్పురం వద్ద క్యాపిటివ్ పోర్టు ఏర్పాటుకి ఆమోదం. 3 స్టార్ ఆపై పడిన హోటళ్లకి బార్ లైసెన్స్ ఫీజుల కుదింపునికి ఆమోదం. బార్ లైసెన్స్ల ఫీజుని 25 లక్షలకి కుదిస్తూ ఆమోదం. యువజన పర్యాటక శాఖ జీవోల రాటిఫికేషన్ కి ఆమోదం. 710 కోట్ల హడ్కో రుణానికి ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చేందుకు ఆమోదం. AP మీడియా అక్రిడేషన్ నిబంధనలు 2025కి ఆమోదం. Nagarjuna Sagar left branch canal retaining wall నిర్మాణ ప్రతిపాదనకు ఆమోదం. జలహారతి కార్పొరేషన్ ఏర్పాటు చేసేందుకు ఆమోదం. జలహారతి కార్పొరేషన్ ద్వారా పోలవరం బనకచర్ల అనుసంధాన ప్రాజెక్టు రూపకల్పన.
రాష్ట్ర అభివృద్ధికి సంబంధించి కొన్ని నిర్ణయాలు తీసుకోవటం జరిగింది. ఈ ప్రభుత్వం అహర్నిశలు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి, తద్వారా ఉపాధి కల్పన కోసం పడుతున్న కష్టానికి ఫలాలు అందుతాయనే విషయం ఈరోజు తీసుకున్న నిర్ణయాలు బట్టి చాలా స్పష్టంగా అర్థమవుతుందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాను. ఏదో ఊహాజనితమైన హామీలు, ప్రజల్ని మభ్యపెట్టి ఉపన్యాసాలకి పరిమితం అవ్వకుండా ఈరోజు ఒక మంచి నిర్ణయం ఏదైతే Arcelor Mittal Nippon Steel India Limited దాదాపు 1,35,000 కోట్లు 2 ఫేజెస్లో స్టీల్ ప్లాంట్ ఏదైతే 17.8 మిలియన్ టన్నుల స్టీల్ ఉత్పత్తికి ఏదైతే ప్రతిపాదన చేసిందో అది వాస్తవ రూపం ధరించడానికి కావాల్సిన నిర్ణయాలు ఈరోజు తీసుకోవడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఈ స్టీల్ ప్లాంట్ కోసం మరి ఈ ఆర్సెలర్ మిట్టల్ సంస్థ వారు ఒక క్యాప్టివ్ పోర్ట్ కావాలని చెప్పేసి కోరటం, డిఎల్పురం అనకాపల్లి డిస్ట్రిక్ట్లో డిఎల్పురం అనే విలేజ్లో 2.9 కిలోమీటర్ వాటర్ ఫ్రంట్తో ఒక క్యాప్టివ్ పోర్ట్ వాళ్ళకి ఇవ్వటానికి మంత్రిమండలి ఆమోదించింది. ఆ క్యాప్టివ్ పోర్ట్ ఇవ్వటానికి కేజీపీఎల్ కాకినాడ గేట్వే పోర్ట్ లిమిటెడ్కి సంబంధించిన కన్సెషన్ అగ్రిమెంట్లో కొన్ని క్లాజెస్ని మాడిఫై చేయాల్సి వచ్చింది. 30.11 Indian Port Act 1908 and amendment of clause 30(1)(1) దీన్ని అమెండ్మెంట్ చేయటం మూలంగా, ఎందుకంటే ఆ కన్సెషన్ అగ్రిమెంట్లో దానికి ఇంత డిస్టెన్స్లో ఇంకో కొత్త పోర్టుకి ఇవ్వకూడదు అనే నిబంధనలు ఉన్నాయి కాబట్టి ఇది ఈ పెద్ద పెట్టుబడి రాష్ట్రంలో దాదాపు 1,30,000 కోట్ల రూపాయల పెట్టుబడితో పెద్ద పరిశ్రమ వస్తుంది కాబట్టి దానికి కావాల్సిన ఈ క్యాప్టివ్ పవర్ ప్లాంట్ కోసం ఆ కండిషన్ని అమెండ్మెంట్ చేయటం జరిగిందని చెప్పేసి మనం చేస్తా ఉన్నాం. దీని మూలంగా ఏంటంటే first phase 7.3 million metric tons per annum 55,964 కోట్ల రూపాయలతో జనవరి 2029కి మొట్టమొదటి దశ ఉత్పత్తి ప్రారంభించాలనే లక్ష్యంతో ఈ ప్రాజెక్టు టైం లైన్స్ నిర్దేశించబడి చెప్పి.
రాష్ట్ర కేబినెట్ భేటీ అనంతరం మంత్రులతో సీఎం చంద్రబాబు సుదీర్ఘంగా మాట్లాడారు. మంత్రులు, ఎమ్మెల్యేలు గ్రామాల్లో పల్లెనిద్ర చేయాలని దిశానిర్దేశం చేశారు. నెలలో 4 రోజుల పాటు ప్రజా ప్రతినిధులు ఈ కార్యక్రమంలో పాల్గొనాలని ఆదేశించారు. ప్రభుత్వం చేసిన మంచిని ప్రజలకు చెప్పాలని అన్నారు. రాష్ట్రంలో అమలు చేస్తున్న సంక్షేమ పథకాల్లో నాలుగో వంతు కూడా పొరుగు రాష్ట్రాల్లో అమలు కావటం లేదని చెప్పారు. ప్రభుత్వ పథకాలని విస్తృతంగా ప్రజల్లోకి తీసుకువెళ్లాలని ముఖ్యమంత్రి తెలిపారు. రాజ్యాంగ విరుద్ధ ముస్లిం సవరణ బిల్లుకి టీడీపీ మద్దతు ఇవ్వటం దారుణమని మాజీ డిప్యూటీ సీఎం అంజాద్ బాషా మండిపడ్డారు. వైఎస్ఆర్ జిల్లా కడప క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడుతూ బిల్లు ఆమోదానికి సహకరించడం ద్వారా చంద్రబాబు ముస్లిం సమాజానికి ద్రోహం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఎన్నికల్లో ముస్లింలను వాడుకుని ఇప్పుడు వెన్నుపోటు పొడిచారని ధ్వజమెత్తారు. లోక్సభలో టీడీపీ జనసేనల వైఖరితో ముస్లింలను వంచారని అన్నారు. ఆయన ఘాటు విమర్శలు చేశారు.
మరి ఈరోజు చూస్తే ఈ ఎన్డీఏ ప్రభుత్వం మరి ఏదైతే భారతీయ జనతా పార్టీ ప్రభుత్వం మరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగాన్ని తూట్లు పొడుస్తూ మరి ఈరోజు మైనార్టీలకు, ఈ దేశంలో ఉండే మైనార్టీ సోదర సోదరులకు అందరికీ కూడా అన్యాయం చేస్తూ మరి ఈరోజు ఈ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. మరి ఆ బిల్లును కూడా పాసు చేయించుకోవడం జరిగిందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మరి ఈరోజు చూస్తే నిన్నటి దినం మరి మైనార్టీ వెల్ఫేర్ మినిస్టర్ గారు కిరణ్ రిజిజు గారు మాట్లాడుతూ భారతదేశంలో అతిపెద్ద ల్యాండ్ బ్యాంక్ ఉన్న సంస్థలు ఉన్నాయంటే అది 3 సంస్థలు ఉన్నాయని చెప్పారు. ఆ 3 సంస్థలు ఏ అంటే మొదటిగా రైల్వేస్, రెండవది మరి డిఫెన్స్, మూడవది ఈ దేశంలో అతిపెద్ద ల్యాండ్ బ్యాంక్ ఉండే సంస్థ ఏదైనా ఉందంటే అది వక్ఫ్ బోర్డ్ అని మరి మంత్రి గారు చెప్పడం జరిగింది. మంత్రి గారు చెప్తూ ఒక విషయం చెప్పడం జరిగింది. మరి రైల్వేస్కు సంబంధించిన మరి ఏదైతే భూములు ఉన్నాయో, ఆస్తులు ఉన్నాయో మరి అది ప్రభుత్వానిది కాదా అని చెప్పడం జరిగింది. మరి అదే కాకుండా డిఫెన్స్కు సంబంధించిన మరి ఏదైతే వక్ఫ్ అంటే ఏంటంటే ఒక్కసారి వక్ఫ్ చేస్తే అది జీవితకాలం వక్ఫ్గానే ఉంటుంది. ఈ ప్రపంచం ఉన్నంత వరకు అది వక్ఫ్గానే ఉంటుంది. అది అల్లాకు వాళ్ళు ఏదైతే దానం చేసిన ఆస్తులు వాళ్ళు ఒక్కసారి దానం చేసేస్తే ఆ ఆస్తులన్నీ కూడా అల్లాకు సంబంధించిన ఆస్తులుగా ఈ దేశంలో ఉండే ప్రతి ముస్లిం సోదరులు భావించడం జరుగుతుంది. మరి దానం ఇచ్చిన వ్యక్తి కూడా మళ్ళీ దాన్ని రిటర్న్ తీసుకునే అధికారం మరి ఆ దానం చేసిన వాళ్ళకు కూడా మరి ఆ హక్కు లేదు. మరి అదే కాకుండా ఒక్కసారి వక్ఫ్ చేసిన తర్వాత మరి దానికి సంబంధించిన మరి ఆ చట్టం ప్రకారంగా, వక్ఫ్ చట్టం ప్రకారంగా మరి దానికి కస్టోడియన్ గా మరి ముతవల్లీలను ఏర్పాటు చేయడం జరుగుతుంది. మరి ఆ ముతవల్లి ఏంటంటే అతను ఓనర్ కాదు, కేవలం అతను కస్టోడియన్ మాత్రమే, సంరక్షకుడు మాత్రమే. మరి అతను కేవలం దాన్ని సంరక్షించాల్సిన బాధ్యత అతని పైన ఉంటుంది. అతను సేఫ్ గార్డ్ చేయాల్సిన బాధ్యత మాత్రమే ఉంటుంది. అతను అమ్మేదానికి హక్కు.
నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో గుంటూరులో స్విమ్మింగ్ పూల్ అందుబాటులోకి వచ్చింది. ఈ మేరకు 25 లక్షల వ్యయంతో ఆధునీకరించిన స్విమ్మింగ్ పూల్ ని ఎమ్మెల్యే గల్లా మాధవి, మేయర్ షేక్ సజిలా ముఖ్య అతిథులుగా హాజరై ప్రారంభించారు. కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ వరప్రసాద్, మున్సిపల్ అధికారులు పాల్గొన్నారు. వేసవి కాలంలో స్విమ్మింగ్ పూల్ ని ప్రజలకు అందుబాటులోకి తీసుకుని వచ్చేందుకు ఆధునీకరించడం జరిగిందని ఎమ్మెల్యే, మేయర్ తెలిపారు. ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగపరచుకోవాలని అన్నారు. స్విమ్మింగ్ చేయడం ద్వారా శారీరకంగా, మానసికంగా ఆరోగ్యంగా ఉండవచ్చని చెప్పారు.
అంటే అనేక రిపేర్ల కారణం చేత ప్రజలకి అందుబాటులో లేకుండా క్లోజ్ చేయడం జరిగింది. అయితే గౌరవ కమిషనర్ గారు మేము విచ్చేయడము, కార్పొరేటర్ గారు దీని మీద దృష్టి పెట్టి అనేక సార్లు దీని గురించి చెప్పడం వల్ల ఈ పనులన్నీ చేపట్టడం జరిగింది. టైల్స్, టాయిలెట్స్, అదేవిధంగా కొన్ని స్విమ్మింగ్ పూల్ బేస్మెంట్స్, ఫిల్టర్స్ ఇవన్నీ కూడా పాడైపోయిన పరిస్థితుల్లో వీటికి ఎస్టిమేషన్స్ వేయించి దాదాపుగా 25 లక్షల రూపాయల వర్క్స్ చేయించిన తర్వాత ఈరోజు అంటే దాదాపు 4 నెలల తర్వాత ఇవాళ ఓపెన్ చేసుకోవడం జరిగింది. మరి రానున్నది సమ్మర్, పిల్లలకి వేసవి సెలవులు ఉంటాయి, ఎందరో స్విమ్మింగ్ నేర్చుకోవాలనే ఆకాంక్షతో ఉంటారు. పొద్దున 5 నుంచి కూడా సాయంత్రం 7-8 దాకా కూడా ఈ యొక్క అవకాశం ఇక్కడ అందరికీ అందుబాటులో ఉంటుంది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. చాలా ఫాస్ట్గా దీన్ని వర్క్స్ పూర్తి చేసిన ఇంజనీరింగ్ డిపార్ట్మెంట్ వాళ్ళకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా వీరంటి వరప్రసాద్ గారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు చెప్తూ ఉన్నాము. ఫాస్ట్గా వర్క్స్ చేసి అత్యంత తొందరగా అందుబాటులోకి తెచ్చిన మన సిబ్బందికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు అండి. Thank you.
MLA Madhavi గారి ఆధ్వర్యంలో మరియు కార్పొరేటర్ గారి ఆధ్వర్యంలో ఈరోజు స్విమ్మింగ్ పూల్ని ప్రారంభించడం జరిగింది. ఎలాగైతే గుంటూరు నగరపాలక సంస్థ వారు అభివృద్ధి వైపు పరుగులు తీస్తున్నారో దీంట్లో భాగంగానే స్విమ్మింగ్ పూల్ కూడా ఏర్పాటు చేయటం, పార్కులు కానీ ఏర్పాటు చేయటం, ప్రతి ఒక్కటి కూడా నగరపాలక సంస్థ నుంచి కమిషనర్ గారు మేమందరం కలిసి ఎమ్మెల్యే గారు కృషి చేస్తున్నాము. ఈ యొక్క స్విమ్మింగ్ పూల్ కూడా ఎంతో చాలా అవసరం. ఆరోగ్యమే మహాభాగ్యం, prevention is better than cure అంటూ మేడం గారు చెప్పినట్టు సమ్మర్ హాలిడేస్ వస్తున్నాయి కాబట్టి పిల్లలు ఎక్కువ సార్లు ఫోన్లు చూసుకోవడం జరుగుతుంది. ఈ యొక్క స్విమ్మింగ్ పూల్ ఏర్పాటు చేయడం ద్వారా వాళ్ళ ఆరోగ్యం కూడా బాగుంటుంది, వాళ్ళు కూడా హెల్తీగా ఉంటారు. మనం కూడా జీవితంలో ఎక్సర్సైజ్, స్విమ్మింగ్ అనేది అలవాటు చేసుకోవాలి. పిల్లలు కూడా చక్కగా ఎదుగుతారు, ఒక ఫ్రీ మైండ్తో ఉంటారు, వాళ్ళ కూడా ఇమ్యూనిటీ పెరుగుతుంది, ఫిట్నెస్ పెరుగుతుంది. పేరెంట్స్ కూడా అందరం కలిసి కూడా మన పిల్లల భవిష్యత్తు కోసం కూడా ఆలోచించి ఇటు స్విమ్మింగ్ పూల్ కూడా ఒక మంచి వ్యాయామం అలాంటిది, ఎక్సర్సైజ్ లాంటిది కాబట్టి గుంటూరు నగర ప్రజల కోసం ఈ యొక్క స్విమ్మింగ్ పూల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు ఇక్కడ విచ్చేసి పిల్లలతో సమ్మర్ హాలిడేస్లో పార్టిసిపేట్ చేయాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఎన్డీఏ కూటమి ప్రభుత్వం మైనార్టీలకు తీరని ద్రోహం చేసిందని వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా పేర్కొన్నారు. గుంటూరులో ఆమె మీడియాతో మాట్లాడారు. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకి పార్లమెంట్లో ఆమోదం తెలపడం పట్ల తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేశారు. ఇలాంటి బిల్లులు ఆమోదం పొందడం ద్వారా భవిష్యత్తులో వక్ఫ్ బోర్డు మైనార్టీల ఆస్తులకి రక్షణ లేకుండా పోతుందని అన్నారు. ఈ విషయంలో భారతీయ జనతా పార్టీతో తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీలు మద్దతు తెలిపి మైనార్టీలకు తీరని ద్రోహం చేశారని విమర్శించారు. వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకి వ్యతిరేకంగా త్వరలో పోరాటాలు చేస్తామని చెప్పారు. దీనికి బాధ్యత వహిస్తూ కేంద్ర మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ రాజీనామా చేయాలని నూరి ఫాతిమా డిమాండ్ చేశారు.
ఏదమ్మా ప్రెస్ మీట్ ఇది?
ఈరోజు నిజంగానే మైనారిటీ సోదరులకి సోదరులకి బాధాకరణం. ఎందుకంటే వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ దీని గురించి మేము ఎన్నో రోజుల నుంచి దీని వ్యతిరేకంగా మేము మాట్లాడుతూ ఉన్నాము. దాని గురించి మెయిల్స్ ద్వారా దాదాపుగా 5 కోట్ల మంది జనాభా కూడా దాన్ని ట్వీట్ చేయడం జరిగింది, మెయిల్స్ ద్వారా పంపించడం జరిగింది. దీన్ని ఆపండి, దీన్ని వ్యతిరేకించండి అని ప్రతి ఉన్న గవర్నమెంట్ని కూడా మేము అడగటం జరిగింది. కానీ కొన్ని ప్రాంతాల్లో, కొన్ని రాష్ట్రాల్లో అయితే వాళ్ళు వాళ్ళ గాథైనా విన్నారు. మన రాష్ట్రంలో దురదృష్టశాతం నిజంగా టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి ఉన్న కూటమి ప్రభుత్వం ఎక్కడ కూడా మైనారిటీల్ని పట్టించుకోలేదు. దానికి ఒక నిదర్శనం మేము ఒక ఎగ్జాంపుల్ చూపిస్తామని చెప్పి నిన్న పార్లమెంట్లో కూడా వాళ్ళని దాన్ని ఆమోదించడం జరిగింది. దీనివల్ల ఎంత నష్టం జరిగిద్ది, ఎంత ఇబ్బంది జరిగిద్ది, ఒక మైనారిటీకి ఏ విధంగా నష్టం జరిగిద్ది అనేది ఒక అవగాహన ఉండి కూడా ఏంటి ఇఫ్తార్ విందుకు వచ్చి దాని గురించి అడిగితే ఏం చెప్పారంటే, మేము ఉన్నాం కదా, మేము చూసుకుంటాం కదా, మీకు ఎక్కడా కూడా మీకు భంగం కాకుండా చూసుకుంటామని చెప్పి మోసం చేశారు. మళ్ళీ మైనారిటీ సోదరుని ఇఫ్తార్ విందులో ఆయన నేను చూసుకుంటానని చెప్పిన మాటని నిన్న జరిగిన వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్ గురించి పార్లమెంట్లో వాళ్ళు ఆమోదించారు. మరి దీన్ని బట్టి అర్థమవుతుంది మైనారిటీకి మరి జనసేన కానీ లేకపోతే టీడీపీ ప్రభుత్వం కానీ ఏ విధంగా వాళ్ళకి అండగా ఉన్నారు. ఏదో ఎలక్షన్ ముందు ఎన్నో మాటలు చెప్పారు, మేము అండగా ఉన్నాము, మీకు ఏదొచ్చినా, మీకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీ వెంటే ఉంటాము, మీకు తోడుగా ఉంటాము, మేము బీజేపీతో కలిసి వచ్చిన మాత్రం మీకు ఏమీ కాదు అని చెప్పి ఎన్నో మాటలు చెప్పారు. అయ్యో నిజంగానే మేము మైనార్టీలు అందరూ నమ్మేశారు. నమ్మేసి వాళ్ళు ఏం చేసినా పర్లేదులే, మమ్మల్ని ఇబ్బంది పెట్టర్లే, మా 4% రిజర్వేషన్ తీయర్లే, వాళ్ళు ఏదున్నా కూడా మాకు మమ్మల్ని అండగా ఉంటారని అనుకున్నారు. కానీ ఈ రోజు నిజంగానే మరి చూయించారు, ఏ విధంగా అండగా ఉంటారని చెప్పి చూయించారు. ఈ బిల్ ద్వారా నిజంగానే మీరు చూసుకుంటే మైనార్టీ సోదరులకి ఏ విధంగా నష్టం జరిగిద్ది అని అంటే, దీంట్లో వక్ఫ్ బోర్డ్ అనేది పర్టికులర్ గా ఒక మైనార్టీకి సంబంధించిన సంస్థ, మైనార్టీకి సంబంధించిన మాత్రమే ఉంటది. దాంట్లో ఇప్పుడు వక్ఫ్ బోర్డ్ అమెండ్మెంట్ బిల్లో ఒక అంశం ఏంటంటే, దీంట్లో నాన్ మైనార్టీని కూడా ఒక మెంబర్ గా పెడతారు. దీంట్లో ఏమవుతుంది అంటే మైనార్టీకి సంబంధించిన ఏమైనా ఇష్యూస్ ఉన్నా ఏమున్నా కూడా వాళ్ళకి అర్థమవుతుంది, కానీ వేరే వాళ్ళు ఎవరైనా వచ్చి దీంట్లో వాళ్ళకి ఎలా అర్థమవుతుంది దాంట్లో పెట్టి, అంటే దీని ద్వారా ఆక్యుపై చేయాలి. అంటే దీనివల్ల ఉద్దేశం ఏం లేదు, ఉన్న ప్రాపర్టీస్ చాలక ఎందుకంటే వీళ్ళకి చాలక ఇంకా ఇంకా అవినీతి చేయాలి, ఇంకా ఇంకా దోచుకోవాలనే ఉద్దేశంతోనే.
విశ్రాంత కేంద్ర ఉద్యోగుల సమస్యల పరిష్కారం కోరుతూ గుంటూరులో ఆందోళన జరిగింది. బ్రాడీపేట పోస్టుల కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి నిరసన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం ఏర్పాటు చేసిన 8వ పే కమిషన్ లో అందరికీ లాభం వర్తించకుండా కేవలం సర్వీస్ లో ఉన్న వాళ్లకే బెనిఫిట్స్ వచ్చే విధంగా నిర్ణయం తీసుకోవడం సరైన విధానం కాదని కార్మిక నాయకులు మోహన్ రావు తెలిపారు. ఆ నిర్ణయాలు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో నిరంతరం ఆందోళన కొనసాగిస్తామని హెచ్చరించారు. కార్యక్రమంలో యూనియన్ నాయకులు నాగేశ్వరరావు, నరసింహారావు, రత్తయ్య, శ్రీనివాసు, రామసుబ్బయ్య తదితరులు పాల్గొన్నారు.
పెన్షనర్ల ఐక్యత వర్ధిల్లాలి, పెన్షనర్ల ఐక్యత వర్ధిల్లాలి, పెన్షనర్ల ఐక్యత. జిందాబాద్ ఎన్సిసిపిఏ, జిందాబాద్ ఎన్సిసిపిఏ, జిందాబాద్ ఎన్సిసిపిఏ, జిందాబాద్ ఏఐపిఆర్పిఏ, జిందాబాద్ ఏఐపిఆర్పిఏ, జిందాబాద్ ఏఐపిఆర్పిఏ.
Down down anti pensioners policy, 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 anti pensioners policy.
రద్దు చేయండి పెన్షనర్స్ వ్యతిరేక బిల్లును, రద్దు చేయండి కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన.
గట్టిగా మాట్లాడాల్సి వస్తుంది. ఈ వయసులో గట్టిగా మాట్లాడే వాళ్ళం కాదు మన పరిస్థితి. దయచేసి రెండు ముక్కలు వినండి. ఇది అసలు ఏంటి, ఈ ప్రభుత్వం తీసుకొచ్చిన బిల్ ఏంటి, అది అంతా క్లియర్ గా నిమ్మగడ్డ నాగేశ్వరరావు గారు చెప్పారు.
కేంద్ర ప్రభుత్వం ఇటీవల లోకసభలో ఫైనాన్స్ బిల్లు రూపంలో ప్రవేశపెట్టినటువంటి పెన్షనర్ల వ్యతిరేక బిల్లును వ్యతిరేకించే నేపథ్యంలో దేశవ్యాప్తంగా కేంద్ర సంఘం పిలుపు మేరకు, ఎన్సీసీపీఏ పిలుపు మేరకు దేశవ్యాప్తంగా ఈరోజు ఈ నిరసన తెలియజేస్తా ఉన్నాం. ఈ ఏదైతే ప్రవేశపెట్టబడిందో పెన్షనర్లకు వ్యతిరేక బిల్లు, దాన్ని రద్దు చేయాలని విజ్ఞప్తి చేస్తూ ఈరోజు ఈ నిరసన తెలియజేస్తా ఉన్నాం. ప్రధానమైనటువంటి డిమాండ్ ఇది ఒక్కటే, పెన్షనర్స్ వ్యతిరేక బిల్లును రద్దు చేయండి. దీనికి దేశవ్యాప్తంగా సిఐటియు, ఏఐటియుసి, ఇతర ఉద్యోగ ఎన్ఎఫ్పిఈ ఉద్యోగ సంఘం, ఈ విధంగా దేశవ్యాప్తంగా అనేక సంఘాలు దీన్ని బలపరుస్తూ ఉన్నాయి. ఇది ఇంతటితో ఆగదు. కేంద్ర ప్రభుత్వం కనుక రద్దు చేయకపోతే దేశవ్యాప్తంగా లక్షల దేశవ్యాప్తంగా కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు 65 లక్షల మంది ఉన్నారు. ఈ 65 లక్షల పెన్షనర్లు వాళ్ళ కుటుంబాలతో సహా దేశవ్యాప్తంగా వీధుల్లోకి వచ్చి పోరాటం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని.
దాటిన వాళ్ళు ఇక సమాజానికి పనికిరారు అన్నట్టుగా కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఒక ఐకమత్యం అంటూ పెన్షనర్స్ లో రెండు రకాలుగా డివైడ్ చేయడం చాలా దుర్మార్గం, ప్రపంచంలో ఎక్కడా ఉండదు. ఈ విధంగా ఇప్పుడు మౌనంగా ఉంటే భవిష్యత్తులో చాలా దుర్మార్గంగా జరిగే అవకాశం ఉంది. కాబట్టి పెన్షనర్స్ అందరూ కూడా ఉత్సాహం తెచ్చుకొని ఈ బిల్లును మనం ఎదుర్కోవాలి, ఈ దుర్మార్గాన్ని ఎదుర్కోవాలని చెప్పి నేను పిలిపిస్తున్నాం.
ఎన్సిసిపిఏ ఇచ్చిన పిలుపు మేరకి ఈ రోజున ఇక్కడ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాము. ఈ యొక్క ప్రభుత్వము ఎయిత్ పే కమిషన్ వేసింది, వేస్తారు వాళ్ళు. 26వ తారీఖు డ్యూ ఉంది eighth pay commission. Seventh pay commission తర్వాత రిటైర్ అయిన వాళ్ళకి రేపు ఎయిత్ పే కమిషన్ లో వచ్చే బెనిఫిట్స్ వర్తిస్తాయి. సెవెంత్ పే కమిషన్ కు ముందు ఉన్న సీనియర్ పెన్షనర్స్ అందరికి కూడా ఈ బెనిఫిట్స్ ఏమీ వర్తించవు అని చెప్పేసి వాళ్ళు ఒక బిల్లు పాస్ చేయడం జరిగిందండి మార్చి 25వ తారీఖున పార్లమెంట్ లో. దాన్ని మేము పూర్తిగా వ్యతిరేకిస్తున్నాం. పెన్షనర్స్ అసోసియేషన్స్ అన్ని కూడా, ఇటు పోస్టులు కానీ సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరూ కూడా ఎన్సిసిఏపిఏ ఒక బోర్డు తరఫున అందరం కూడా కలిసి పోరాటం చేస్తా ఉన్నాం. ప్రభుత్వం ఆ బిల్లుని ఇమీడియట్ గా విరమించుకోవాలని చెప్పేసి.
అమరావతి రోడ్డు ఆంజనేయపేటలో శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి దేవస్థానం పునఃప్రతిష్ఠ మహోత్సవం ఘనంగా జరిగింది. కార్యక్రమంలో ఎమ్మెల్యే గల్లా మాధవి, మేయర్ సజ్జిల పాల్గొని ప్రత్యేక పూజలు చేశారు. స్థానిక భక్తులు పెద్ద సంఖ్యలో హాజరై దైవ దర్శనం గావించారు. గుంటూరులో ఆలయాల అభివృద్ధికి ప్రత్యేక చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే, మేయర్ తెలిపారు.
ఇవాళ ఆంజనేయపేట 3వ లైన్ లో శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ గోపయ్య దేవస్థానం యొక్క ప్రతిష్ట కార్యక్రమానికి విచ్చేయడం జరిగింది. అంగరంగ వైభవంగా ఈ ప్రతిష్ట కార్యక్రమం పూర్తయింది. పూర్ణాహుతి, మన హోమము పూర్ణాహుతి కూడా పూర్తి చేసుకోవడం జరిగింది. ఇక్కడ భోజన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ కూడా ఆ గోపయ్య స్వామి అదేవిధంగా తిరుపతమ్మ గారి ఆశీర్వాదం అంది అందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో వర్ధిల్లాల్సిందిగా కోరుకుంటున్నానండి.
తిరుపతమ్మ గోపాల స్వామి గుడికి మేము ఇక్కడ రావటం జరిగింది. కులాలకి మతాలకి సంబంధం లేకుండా మనమందరం కలిసి ప్రతి గుడికి కానివ్వండి, చర్చ్కి కానివ్వండి, రంజాన్ కానీ అలా ప్రతి ఒక్కటి కూడా కులాలకి సంబంధం లేకుండా నన్ను ఆహ్వానించినందుకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరు ఆయు ఆరోగ్యాలతో సుఖ సంతోషాలు ఉండాలని ఆ దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.
మరి ఈరోజు అత్యంత విశేషమైనటువంటి శుభదినం. మన యొక్క ఆంజనేయపేట రెండవ లైన్లో గత 30 సంవత్సరాలుగా శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి గోపయ్య స్వామి వారు ఇక్కడ పూజలు అందుకుంటూ కోరిన వారికి కొంగు బంగారమై నిలిచినటువంటి అమ్మవారి యొక్క ఆలయము పునర్నిర్మాణము చేసుకుని త్రయాణిక దీక్షా విధానముగా ఈ రోజు ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ ఉన్నాం. మనుషుల్లో అంటే దేవతామూర్తి అయినటువంటి అమ్మవారు మనుషుల్లో జీవించి ఎన్నో కష్టాలు అనుభవించి ఏ విధంగా అయితే మానవ జీవితాన్ని కొనసాగించాలి అని చెప్పేసి మార్గదర్శకంగా ఉంటూ మనకు ఆదర్శప్రాయమైనటువంటి జీవితాన్ని కలిగినటువంటి ఆ యొక్క లక్ష్మీ తిరుపతమ్మ వారి యొక్క దేవాలయం ఈ రోజు ప్రతిష్ట గావించుకొని అఖండమైనటువంటి జలవాహినితోటి ఈ రోజు కొలువుదీరి ఉన్నారు అమ్మవారు. మరి యొక్క ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమానికి జగద్గురు శ్రీమతి విరాట్ పోతులూరి వీర
సాక్షాత్తు పరమేశ్వరి స్వరూపంగా ఈ భూమిపై అవతరించినటువంటి స్వరూపము శ్రీ లక్ష్మీ తిరుపతి అమ్మవారు. శ్రీ గోపయ్య సమేత లక్ష్మీ తిరుపతమ్మ గారు పెనుగంచిప్రోలు మూల కేంద్రంగా మన ఆంధ్రదేశంలో అశేష భక్తజనులచే నీరాజనాలు అందుకొంచూ ఉన్నటువంటి విధానంలో మన గుంటూరు పట్టణంలో ఇక్కడ అమరావతి రోడ్డులో వెలిసినటువంటి శ్రీ గోపయ్య సమేత లక్ష్మీ తిరుపతమ్మ అమ్మవారు ఇక్కడ గుంటూరు ప్రాంత వాసులచే దాదాపుగా 40 సంవత్సరాల నుంచి ఇక్కడ నీరాజనాలు స్వీకరిస్తూ ఇటీవల ఆధునీకరణ నేపథ్యంలో నూతన ప్రతిష్టాపన కార్యక్రమాన్ని స్థానికంగా ఉన్నటువంటి గోపి గారు చక్కగా ఈ కార్యక్రమాన్ని నిర్వహింపచేయడం, దీనికి ఆధ్వర్యులుగా శ్రీ కడప జిల్లా శ్రీ ఈశ్వరీదేవి మఠం ప్రధాన ఆధ్వర్యులైన.